This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Oh Prema O Paga episode number 214. Samrat ఆఫీస్లో కూర్చొని వర్క్ చూసుకుంటూ ఉండగా సడన్గా ఉదయం జరిగిన డిస్కషన్లో నా అనుకునే వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది హ్యూమన్ సైకాలజీ కదా, ఆ టైంలో అక్కడ నేను అదే చేశాను అని శక్తి చెప్పడం గుర్తు తెచ్చుకొని, రాక్షసి అప్పుడు భరత్ మీదున్న ప్రేమతో ఆ ప్రాజెక్ట్ వాడికి ఇప్పించింది అని తిట్టుకొని సామ్రాట్కి మళ్ళీ శక్తి థైస్ మీద ఉన్న పుట్టిమచ్చ గురించి భరత్ ప్రస్తావించి వాళ్ళ ఇద్దరి మధ్య శారీరక రిలేషన్ ఉందని చెప్పడం గుర్తు తెచ్చుకుంటాడు. వాళ్ళిద్దరి మధ్య శారీరక రిలేషన్ ఉందన్న విషయం గుర్తుకు రాగానే మనసు చివుక్కుమంటుంది. ఆ విషయం గురించి ఆలోచిస్తూ అసలు భరత్ చెప్పింది నిజమేనా? వాళ్ళిద్దరి మధ్య నిజంగానే శారీరక రిలేషన్ ఉందా? అసలు ప్రేమికుల గురించి నాకు పెద్దగా తెలియదు. పెళ్ళికి ముందు ప్రేమికులు ఎలా ఉంటారు అనేది అసలే తెలియదు. ప్రేమికులందరూ పెళ్ళికి ముందే శారీరక రిలేషన్ పెట్టుకుంటారా? అసలు పెళ్ళికి ముందు ప్రేమికులు ఎలా ఉంటారో తెలుసుకోవాలి. కానీ ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉండగా సామ్రాట్ అంటూ అరుణ్ ఒక ఫైల్ తీసుకుని లోపలికి వస్తాడు. అరుణ్ణి చూడగానే వాళ్ళ అక్క బావ ప్రేమించి పెళ్లి చేసుకున్నారనే విషయం గుర్తొస్తుంది. అయితే ఈ లెక్కన పెళ్లికి ముందు అక్క బావ కూడా శారీరక రిలేషన్ పెట్టుకుని ఉంటారా? ఈ విషయం ఒకసారి బావని అడిగి చూస్తే అని అనుకుంటాడు. మన యాడ్ ఏజెన్సీలో నెక్స్ట్ యాడ్ ఫైనలైజ్ చేయటానికి ఈ ఫైల్ మీద నీ సైన్ కావాలి సామ్రాట్ అంటూ సామ్రాట్ ముందు ఫైల్ పెడతాడు అరుణ్. సైన్ తర్వాత చేస్తానులే గాని నీతో కొంచెం మాట్లాడాలి బావా అంటూ సామ్రాట్ లేచి అరుణ్ ముందుకొస్తాడు. ఏం మాట్లాడాలి అని అడుగుతాడు అరుణ్. ముందు నువ్వు కూర్చో అంటూ అరుణ్ని కూర్చోబెట్టి అరుణ్కి ఎదురుగా చైర్ తిప్పుకొని సామ్రాట్ కూడా కూర్చుంటాడు. ఇంత తీరిగ్గా నాతో ముచ్చట్లు పెట్టాలని కూర్చున్నావంటే అదేదో ముఖ్యమైన విషయం అయ్యుండొచ్చు, ఏం మాట్లాడాలో చెప్పు అంటాడు అరుణ్. పైకి మాట్లాడటానికి జంకి మనసులో మాట్లాడుకుంటూ, పెళ్ళికి ముందు అక్కతో శారీరక రిలేషన్ పెట్టుకున్నావని అడిగితే మా అక్క గురించి నేనే చెడుగా మాట్లాడినట్టుగా ఉంటుందేమో అని అనుకొని ఆలోచిస్తుంటాడు. నాతో మాట్లాడాలని చెప్పి నీకు నువ్వే ఏదో చించుకుంటున్నావేంటి పెద్ద బామర్ది అని అడుగుతాడు అరుణ్. అది బావా, మా అక్క నువ్వు ప్రేమించుకునేటప్పుడు మీరిద్దరూ ఎలా ఉండేవాళ్ళు అని అడుగుతాడు.
ఎలా ఉంటే ఎందుకు, అసలిప్పుడు ఆ విషయాలు ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతాడు అరుణ్. అంటే బావా, అసలు ప్రేమికులు ఎలా ఉంటారో తెలుసుకోవాలని ఉద్దేశంతో అడుగుతున్నాను అంటాడు సామ్రాట్. ఇప్పుడు ఆ విషయాలు తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అని అడుగుతాడు అరుణ్. అబ్బా, ప్రతిదీ బిజినెస్ పరంగా ఉపయోగాలు లాభాలంటూ మాట్లాడుకు బావా, ఏదో చిన్న పిల్లాణ్ణి నాలెడ్జ్ పెంచుకుందామని అడుగుతున్నాను అంటాడు అమాయకంగా చూస్తూ. ఏంటి, ఒక బిడ్డకు తండ్రివై ఉండి నువ్వు చిన్నపిల్లాడివా అనడానికైనా ఉండాలి పెద్ద బామర్ది అంటాడు అరుణ్ వెటకారంతో. ఆ విషయాలు ఆపి పాయింట్కి రా బావా, ప్రేమికులుగా మీరు ఎలా ఉండేవాళ్ళో చెప్పు అని మళ్ళీ అడుగుతాడు. అరుణ్ ఆనాటి విషయాలు గుర్తు తెచ్చుకొని సంబరంగా నవ్వుతూ, ఆ రోజులే వేరు పెద్ద బామర్ది. అప్పుడు మీ అక్కతో గంటలు గంటలు కూర్చొని మాట్లాడినా కూడా ఇంకా మాట్లాడాలనిపించేది. మీ అక్కని అసలు వదిలి పెట్టాలనిపించకపోయేది. ఇద్దరం చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతుంటే టైం ఇట్టే గడిచిపోయేదనుకో అని అంటాడు. ఓ, అయితే మీరిద్దరు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళన్నమాట అని అంటాడు సామ్రాట్ ఆసక్తిగా నవ్వుతూ. ప్రేమికులన్నాక క్లోజ్గానే ఉంటారు కదా అంటాడు అరుణ్. అసలు విషయం గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇంకా మా అక్కతో ఎలా ఉండేవాడివో చెప్పు బావా అంటూ క్యూరియాసిటీగా అడుగుతాడు. ఎలా అంటే మీ అక్క నేను ఒకటే కాలేజీలో చదువుకున్నాం కాబట్టి మా ఇద్దరి చూపులు ఎప్పుడు కలుస్తూనే ఉండేవి. క్లాసులు ఎగ్గొట్టి సినిమాలకు వెళ్ళేవాళ్ళం, షికార్లకు వెళ్ళేవాళ్ళం. ఇంకా అని చెప్పబోతుంటే, సినిమా అంటే ఓకే, షికారుకంటే ఎక్కడికి వెళ్ళేవాళ్ళు అని అడుగుతాడు సామ్రాట్. షికారుకి అంటే అక్కడక్కడ సరదాగా తిరిగి వచ్చేవాళ్ళం అంటాడు అరుణ్. అబ్బా, బావ అస్సలు పాయింట్కి రావట్లేదే అని మనసులో అనుకొని, కానీ మేము ఇద్దరం ఎంత ఎంజాయ్ చేసినా చదువులో మాత్రం వెనక పడకపోయేవాళ్ళం. చదువు విషయంలో మాత్రం స్ట్రిక్ట్గా చదువుకునేవాళ్ళం అని అరుణ్ చెప్తుంటాడు. అలా అరుణ్ చెప్పుకుంటూ వెళ్తున్నాడు కానీ సామ్రాట్ ప్రశ్నకు మాత్రం ఆన్సర్ దొరకటం లేదు. ఏమైనా ఆ రోజులు వేరు బామర్ది. ఇప్పుడేమో ఇద్దరు పిల్లలు కన్నాక మీ అక్క ఇంట్లో, నేను ఆఫీస్లో బిజీ అయిపోయాము. ఎప్పుడో తప్ప మేమిద్దరం కలిసి గడపడానికి ఎక్కువగా టైం దొరకటం లేదు అని చెప్పుకుంటూ పోతుంటే, నాకు కావాల్సింది పెళ్ళి తర్వాత కాదు బావా, పెళ్ళికి ముందు ఎలా ఉండేవాళ్ళో క్లియర్గా చెప్పు అంటూ గుచ్చి గుచ్చి అడుగుతాడు.
ఎలా ఉండేవాళ్ళమో అన్నీ వివరించాను కదా పెద్ద బామర్ది అంటాడు అరుణ్. అంటే బావా నువ్వు ఇంకా మొత్తం చెప్పలేదనుకుంటా అంటాడు సామ్రాట్ నసుగుతూ. ఇంకా ఏముంది చెప్పడానికి అని అడుగుతాడు. అది ఏమిటంటే ప్రేమికులు ఎంతవరకు హద్దులో ఉంటారు అంటూ నిదానంగా అసలు పాయింట్కు వస్తుంటాడు సామ్రాట్. ఆ ప్రశ్నకు వింతగా చూస్తూ, ఏంటి సామ్రాట్ ఏదేదో అడుగుతున్నావు అంటాడు అరుణ్. అదే బాబా, సినిమాల్లో ప్రేమికులు ముద్దు ముచ్చటలాడతారు కదా, అలా మీరేమైనా అంటూ చూస్తుంటాడు. అలా అడగగానే అరుణ్ సిగ్గుపడుతూ పో పెద్ద బామర్ది అంటూ మెలికలు తిరుగుతాడు. అయ్యో బావా, ఇప్పుడు నువ్వు సిగ్గుపడటం కాదు నాకు కావాల్సింది. ప్రేమికులు ఎలా ఉంటారనేది నాకు ఒక క్లారిటీ కావాలి. అప్పుడే శక్తి మీద ఒక అభిప్రాయానికి వస్తాను అని మనసులో అనుకొని, చెప్పు బావా ప్లీజ్ అని అంటాడు. నువ్వు నన్ను మరీ బలవంతం పెట్టేస్తున్నావు పెద్ద బామర్ది అంటాడు సిగ్గుపడుతూ. ప్లీజ్ బావా, నీ సిగ్గు వదిలేసి అసలు విషయానికి రావా అని రిక్వెస్ట్గా అంటాడు. సరే, నువ్వు అన్నావు కాబట్టి సిగ్గుని వదిలేస్తున్నాను. ఇక మా ముద్దు ముచ్చట అంటావా, అప్పుడప్పుడు మీ అక్క బుగ్గ మీద ముద్దు పెట్టేవాణ్ణి అంటాడు. ఆ తర్వాత అని అడుగుతాడు క్యూరియాసిటీగా. ఆ తర్వాత అంటే ఇంకేముంటుంది అని అడుగుతాడు అరుణ్ ప్రశ్నార్థకంగా చూస్తూ. అంటే ముద్దు తర్వాత మీరిద్దరూ శారీరకంగా కలిసేవాళ్ళ అంటూ ఒక్కొక్క పదం పలుకుతూ కష్టంగానే అడుగుతాడు. బామ్మర్ది నోటి నుండి అలా రావడం చూసి అరుణ్ షాక్ అవుతాడు. ఆ షాక్లోనే బామ్మర్ది మీద కోపం కూడా తెచ్చుకుంటూ చైర్ల నుండి లేస్తాడు. అరుణ్ కోపాన్ని చూసి సామ్రాట్ ఆశ్చర్యపోతూ సామ్రాట్ కూడా చైర్లో నుంచి లేస్తాడు. బావకి కోపం వచ్చినా పర్వాలేదు, నా ప్రశ్నకు సమాధానం దొరకాలి అని అనుకొని, చెప్పు బావా, మీరిద్దరూ పెళ్ళికి ముందే శారీరక రిలేషన్లో ఉన్నారా అంటూ ధైర్యం చేసి అడుగుతాడు. ఇక అంతే, మరు క్షణంలోనే బావ చేతి దెబ్బ పెద్ద బామ్మర్ది చెంప మీద గట్టిగా పడుతుంది. ఆ దెబ్బకి గింగరాలు తిరుగుతూ వెళ్ళి అక్కడ ఉన్న చైర్లో కూలబడతాడు ఈ హీరో. సౌమ్య చారీ మాస్టర్కి ఎదురుగా దీనంగా నిలబడి ఉంటుంది. నేను ట్యూషన్ చెప్పేది పసిపిల్లలకి గాని మీలాంటి పెద్దవాళ్ళకి కాదండి, దయచేసి వెళ్ళిరండి అంటాడు చారీ మాస్టర్ అప్పటికే విసుగు చెంది. పెద్దవాళ్ళకి ట్యూషన్ చెప్పకూడదని ఏదైనా రూల్ ఉందా అండి అని అడుగుతుంది సౌమ్య. రూల్ అని కాదు, చిన్నపిల్లలతో కలిసి చదువు నేర్చుకోవడానికి మీకే బిడియంగా ఉండొచ్చు అంటాడు చారీ మాస్టారు.
చదువు ముక్కరాని పల్లెటూరు మొద్దువి అని భరత్ తనని అవమానించడం గుర్తు తెచ్చుకొని ఇక్కడ బిడియపడుతూ అని కూర్చుంటే అక్కడ బావతో మాటలు పడాల్సి వస్తుంది. ఎలాగైనా చదువు నేర్చుకోవాలి అని మనసులో అనుకొని, నాకేమీ బిడియంగా ఉండదండి, ఎలాగైనా నాలుగు చదువు ముక్కలు నేర్చుకోవాలని నిర్ణయించుకొని నేను మీ దగ్గరికి వచ్చాను. దయచేసి ట్యూషన్ చెప్పరని మాత్రం అనకండి మాస్టారు అని అంటుంది దీనంగా. ఇదెక్కడ కోలాండి, మీరు ఇంకెక్కడైనా వెళ్ళి ట్యూషన్ చెప్పించుకోండి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని విసుగ్గా చెప్పి చారీ మాస్టర్ లోపలికి వెళ్తుంటే, అలా అనకండి చారీ మాస్టర్, మీ దగ్గర చదువు నేర్చుకోవాలని చాలా ఆశతో వచ్చాను అని సౌమ్య అంటున్నా కూడా చారీ మాస్టర్ డోర్ వేసి వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి కూర్చొని వాళ్ళకి పాఠాలు చెప్తుంటాడు. సౌమ్య ఎలాగైనా నాలుగు చదువు ముక్కలు నేర్చుకోవాలని పట్టుదలతో ఆలోచిస్తూ బావతో అవమాన పాలు కాకుండా ఉండాలంటే ఎలాగైనా చదువు నేర్చుకోవాలి. ఈ వయసులో స్కూల్కి వెళ్ళి నేర్చుకోలేను. నేను చదువు నేర్చుకోవాలంటే ఇలాంటి ట్యూషన్సే కరెక్ట్ అని అనుకొని అక్కడ మెట్టు మీద కూర్చుంటుంది. లోపల చారీ మాస్టర్ ఇక సౌమ్య విషయం వదిలేసి పిల్లలకి ట్యూషన్ చెప్పడంలో నిమగ్నమై ఉంటాడు. గింగరాలు తిరుగుతూ చైర్లో పడ్డ సామ్రాట్ మండుతున్న చెంప పట్టుకొని, ఏంటి బావా అలా కొట్టావు అంటూ ఏడుపు మొహంతో అడుగుతాడు. నేను కాబట్టి చెంప దెబ్బతో ఊరుకున్నా, అదే మీ అక్క అయితే నీ తాట తీసేది అంటాడు అరుణ్ కొరకొర చూస్తూ. అలా అనగానే హీరోగారు నిజంగానే భయపడతాడు. అసలు మా గురించి ఏమనుకుంటున్నావు, నీ కళ్ళకి మేము ఎలా కనిపిస్తున్నాము అని అడుగుతాడు అరుణ్. మళ్ళీ బావ ముందు నోరు విప్పడానికి హీరో భయపడుతుంటాడు. అసలు నేను ఎప్పుడైనా మీ అక్క బుగ్గ మీద ముద్దు పెట్టానంటే ఆ వెంటనే నాకు మీ అక్క లెంపకాయ ఇచ్చేది. ఆత్మగౌరవం ఉన్న ఏ ఆడపిల్ల కూడా పెళ్ళికి ముందు తెగబడదు సామ్రాట్ అంటాడు అరుణ్. అరుణ్ అలా అంటుంటే శక్తి గురించి భరత్ చెప్పిన మాటలు గుర్తొస్తుంటాయి. శక్తి వ్యక్తిత్వం ఏంటో కూడా సామ్రాట్ మనసులో తారసపడుతూ, అంటే బావ చెప్పిన దాని ప్రకారం శక్తి కూడా తప్పు చేసి ఉండదు. మరి భరత్ అలా ఎందుకు చెప్పినట్టు? మరి వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ లేనప్పుడు పుట్టిమచ్చ గురించి భరత్కి ఎలా తెలిసింది అని మనసులో ప్రశ్నల మీద ప్రశ్నలు వేసుకుంటూ ఉండగా, అసలు నాతో అలా ఎలా మాట్లాడగలిగావు సామ్రాట్ అంటూ అరుణ్ ఇంకా కోప్పడుతూనే ఉంటాడు.
ప్లీజ్ బావా, కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకో. పెళ్ళికి ముందు ప్రేమికులు ఎలా ఉంటారనే విషయంపై అలా అడిగాను అని అంటాడు సామ్రాట్. ఇప్పుడు ప్రేమికుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం నీకేంటి? ఆల్రెడీ నీకు పెళ్ళైంది కదా, ఇంకా ప్రేమికుల గురించి తెలుసుకోవటం ఎందుకు అని అరుణ్ కోపంగానే అడుగుతాడు. శక్తి గురించి నా మనసులో కొన్ని అనుమానాలున్నాయి బావా. శక్తి, భరత్ ఒకప్పుడు ప్రేమికులు కదా? పెళ్ళికి ముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు అనే అంచనా కోసం మీ ప్రేమ గురించి అడిగాను అంటాడు బాధగా చూస్తూ. అసలు శక్తి మీద నీకున్న అనుమానాలేంటి అని అరుణ్ అడిగి తర్వాత సామ్రాట్ అన్న విషయాన్ని దీర్ఘంగా ఆలోచిస్తూ, అంటే శక్తి భరత్ ప్రేమించుకునేటప్పుడు వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉందని నీ అనుమానమా అని అడుగుతాడు. అవును అంటూ తల ఊపుతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ విషయంలో అరుణ్ స్పందన ఏంటి? చదువు నేర్చుకోవాలనే పట్టుదలతో ఉన్న సౌమ్య కోరిక నెరవేరుతుందా? చారీ మాస్టర్ తనకి ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకుంటాడా? తెలియాలి అంటే అంతే ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి.